అనుష్క ఏమైపోయింది? ఎక్కడుంది? ప్రస్తుతం అభిమానుల మనసులను తొలుస్తున్న ప్రశ్న ఇదే. మిస్ శెట్టి మిస్టర్ పాలిశెట్టి తర్వాత తనకు ఏడాది గ్యాప్ వచ్చేసింది. మళ్లీ తెర మీద కనిపించలేదు. క్రిష్ దర్శకత్వంలో రూపొందుతున్న ఘాటీ ఏప్రిల్ పద్దెనిమిది విడుదలవుతుందని గతంలో ప్రకటించారు. కానీ వాయిదా పడింది. పోనీ కొత్త డేట్స్ అనౌన్స్ చేస్తారని ఫ్యాన్స్ ఎదురు చూస్తుంటే వాళ్ల కోరిక నెరవేరడం లేదు. గంజాయి పండించే లేడీ మాఫియా డాన్గా అనుష్క ఇందులో చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ చేసిందని టీజర్ చూశాక అర్థమైపోయింది. ఇదొకటే కాదు, మలయాళంలో అనుష్క చేసిన pan India movie Kathanar part one సైతం రిలీజ్ కోసం కింద మీద పడుతుంది. రోజిన్ థామస్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో జయసూర్య హీరో కాగా ప్రభుదేవ, వినీత్ లాంటి సీనియర్ కాస్టింగ్ ఉన్నారు. తొమ్మిదవ శతాబ్దానికి చెందిన ఒక క్రైస్తవ పూజారికి అతీంద్రియ శక్తులు వస్తే ఏమవుతుందనే పాయింట్ మీద నిజంగా జరిగిన హిస్టారికల్ బ్యాక్డ్రాప్ తీసుకున్నారు. ఇంత గొప్ప కంటెంట్ ఉన్న రెండు సినిమాలు చేతిలో పెట్టుకుని అనుష్క దర్శనం లేట్ అవుతూ ఉండడం ఫ్యాన్స్ ని బాధ పెడుతుంది. సౌత్లో అత్యధిక డిమాండ్ ఉన్న సంగీత దర్శకుల్లో అగ్రస్థానం అనిరుద్ రవిచంద్రన్దే. నాని నుంచి రజనీకాంత్ వరకు అందరికీ అతనే కావాలి. రెమ్యునరేషన్ ఎంత అడిగినా సరే పువ్వుల్లో పెట్టి ఇచ్చేందుకు నిర్మాతలు సిద్ధంగా ఉన్నారు. చెన్నై టాక్ ప్రకారం అనిరుద్ ఒక్కో సినిమాకు పదిహేను కోట్ల దాకా డిమాండ్ చేస్తున్నట్టు తెలిసింది. అంత మొత్తం ఇచ్చినా వర్కౌట్ అవుతుందట. ఇటీవలే ప్యారడైజ్ హక్కులను సరిగమ సంస్థ పద్దెనిమిది కోట్లకు కొనడం ఇండస్ట్రీ టాక్ అయింది. కాబట్టి అంత మొత్తం గిట్టుబాటు అవుతున్నట్టే. తెలుగులోనూ విపరీతమైన డిమాండ్ ఎంజాయ్ చేస్తున్న అనిరుద్ ప్రస్తుతం విజయ్ దేవరకొండ కింగ్డమ్ మీద పనిచేస్తున్నారు. ఇదే సితారా బ్యానర్లో కొత్త వాళ్లతో గౌతమ్ తిన్ననూరి తీసిన మ్యాజిక్ కూడా అతని చేతిలోనే ఉంది. దేవరా టూకి ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడే డిస్కషన్ అక్కర్లేదు. చిరంజీవి, శ్రీకాంత్ ఓదేలా, బాలకృష్ణ, గోపీచంద్ మలినేని కాంబినేషన్లకు ఇతన్నే అడుగుతున్నారని తెలిసింది. తమిళంలో Jailer two, love insurance company, Coolie, Jananayagan, Madharaasi Anirudh చేతిలో ఉన్నాయి. ఇంత డిమాండ్ ఉన్నప్పుడు అంత పుచ్చుకోవడం న్యాయమేనా? తమిళంలో Jailer two, love insurance company, Coolie, Jananayagan, Madharaasi Anirudh చేతిలో ఉన్నాయి. ఇంత డిమాండ్ ఉన్నప్పుడు అంత పుచ్చుకోవడం న్యాయమేగా? గత వారం Sri Vishnu single super hit కొట్టాక నిన్న కొత్త రిలీజులు ఆ జోష్ ఏమైనా కొనసాగిస్తాయేమోననే ఆశతో మూవీ లవర్స్ ఎదురుచూశారు. నవీన్ చంద్ర నటించిన లెవెన్కు ఓపెనింగ్స్ రాలేదు. నచ్చకపోతే నన్ను థియేటర్ బయట నిలదీయండని హీరో సవాల్ చేసినా పబ్లిసిటీ పరంగా పనవ్వలేదు. కంటెంట్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ వరకు విసిగించినా రెండో సగంలో చెప్పుకోదగ్గ సస్పెన్స్ ఉండడంతో ఓకే అనిపించుకుంది. అయితే ప్రేక్షకులను పూర్తి స్థాయిలో మెప్పించేందుకు అది సరిపోలేదు. వసూళ్లు రావడం అనుమానమే.
వివాదాస్పద అంశాలతో వచ్చిన ట్వంటీ త్రీకి హైదరాబాద్ లాంటి మెయిన్ సెంటర్స్ తప్ప మిగిలిన చోట కనీస స్పందన కరువైంది. ఆడియన్స్లో ఆసక్తి లేదని ప్రారంభ వసూళ్లు తేటతెల్లం చేశాయి. మూడు దశాబ్దాల క్రితం సంచలన రేపిన చిలకలూరిపేట బస్ దహనం చుట్టూ నడిపించిన సీరియస్ డ్రామాలో డెప్త్ కన్నా డాక్యుమెంటరీ నరేషన్ ఎక్కువైపోతుండడంతో ఆశించిన ఫలితం అందుకునేలా కనిపించలేదు. ఈ రెండింటికన్నా Hollywood movie Final Destination Blood Line కలెక్షన్లు చాలా బెటర్గా ఉండడం అసలు ట్విస్ట్. తండ్రి జైల్లో ఉంటే కొడుకు మొదటి సినిమా రిలీజ్కు రెడీ కావడం గాలి జనార్దన్ రెడ్డి విషయంలో చూడొచ్చు. కిరీటిని కథానాయకుడిగా పరిచయం చేస్తూ సాయి కొరపాటి నిర్మించిన జూనియర్ జూలై పద్దెనిమిది విడుదలవుతుందని ఇటీవలే టీం అధికారికంగా ప్రకటించింది. విచిత్రం ఏంటంటే ఇందులో శ్రీలీల హీరోయిన్. ఎప్పుడూ మూడేళ్ల క్రితం సైన్ చేసి నటిస్తే ఎప్పుడు అయిపోయిందో తెలియనంత సైలెంట్గా షూటింగ్ చేసేశారు. Devi Sri Prasad, Peter Hein, K K Senthil Kumar లాంటి టాప్ టెక్నీషియన్స్ దీనికి పనిచేశారు. ఇంత సెటప్ ఉండి కూడా ఎప్పటికప్పుడు మీడియాకు కనీస అప్డేట్స్ ఇవ్వకపోవడం విచిత్రం. ఇక్కడితో అయిపోలేదు. శాండిల్వుడ్ సీనియర్ స్టార్ హీరో రవిచంద్రన్తో పాటు మన బొమ్మరిల్లు జెనీలియా ఇందులో కీలక పాత్ర పోషించింది. బ్లాక్ మనీని కన్వర్ట్ చేయడం కోసం ఇంత బడ్జెట్ పెట్టి తీసారేమోననే కమెంట్స్ కూడా ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. పైగా ఇది పాన్ ఇండియా రేంజ్లో అన్ని ప్రధాన భాషలో రిలీజ్ చేయబోతున్నారు. విడుదల టైంకి జనార్దన్ రెడ్డి కనీసం బెయిల్ మీదైనా బయటికి వస్తారో రారో కానీ ఈ ఎపిసోడ్ అంతా సినిమాని మించిన డ్రామాని తలపిస్తుంది. బాలీవుడ్ రామాయణంలో కొత్త కొత్త ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. దర్శకుడు నితేష్ తివారీ ఊహించని కాంబోలు సెట్ చేస్తున్నారు. రాముడు సీతగా రణ్బీర్ కపూర్, సాయి పల్లవి జోడీని ప్రకటించినప్పుడు ఎన్ని కమెంట్స్ వచ్చాయో చూసాం. తర్వాత శూర్పణఖగా రకుల్ ప్రీత్ సింగ్ కనిపిస్తుందని తెలిసి ఫ్యాన్స్ షాక్ తిన్నారు. హనుమంతుడిగా సన్నీ డియోల్ని ఎంచుకోవడం ఫ్యాన్స్ ని సైతం ఆశ్చర్యపరిచింది. ఇక కేజీఎఫ్ యష్ రావణుడిగా నటించడమే కాదు, ఏకంగా ప్రొడక్షన్ పార్ట్నర్ కావడం ఊహించని పరిణామం. ఇదిలా ఉండగా రావణుడి భార్య మండోదరి పాత్రకు కాజల్ అగర్వాల్ పేరు పరిశీలనలో ఉందట. ఇదిలా ఉండగా రావణుడి భార్య మండోదరి పాత్రకు కాజల్ అగర్వాల్ పేరు పరిశీలనలో ఉందట. అంటే యష్కు జోడీగా కనిపిస్తుందన్నమాట. ఇంకా అఫీషియల్గా చెప్పలేదు కానీ దాదాపు ఓకే అయినట్టు బాలీవుడ్ రిపోర్ట్. హిందీ సినిమాల్లో నటించడం కాజల్కు కొత్తేమీ కాదు. ఇటీవలే సల్మాన్ ఖాన్ సికిందర్లోనూ మెరిసింది. కన్నప్పలో శివుడి అర్ధాంగి పార్వతీగా చేసిన అతి తక్కువ గ్యాప్లో మండోదరి క్యారెక్టర్ అంటే విశేషమే. కాకపోతే ఆమెకు ఎంత నిడివి ఇస్తారు, ఎంత ప్రాధాన్యతనిస్తారు అనేది ఇప్పుడే చెప్పలేం, రిలీజ్ అయ్యాకే చూడాలి.